మెహర్ బాబా కీ జై. అందరికీ జై బాబా. మనము ప్రభుచరితము మొదటి ఆ, ప్రథమ భాగాన్ని మనము మళ్ళీ మొదలు పెట్టుకున్నాము, చదువుకుంటూ ఉన్నాము. అందరికీ తెలిసిందే. దాంట్లో నారాయణ మహారాజు గారి గురించి, బాబా పంచసద్గురులో ఒకరైనటువంటి నారాయణ మహారాజు గారి గురించి చదువుకుంటున్నాము. దాంట్లో భాగంగా నిన్న చదువుకుంది కొంచెం ముందు మనం చూసుకుని తర్వాత కంటిన్యూ చేసుకుందాము. ఆ అందరికీ తెలిసిందే, బాబా మహారాజు ప్రధాన శిష్యురాలి పేరు అంజనీబాయి. ఆమె ఇంత ముందు బొంబాయిలో ఒక వేశ్యగా ఉండేది. ఆమె చాలా మధురమైన కంఠంతో పాడుతూ మంచి గాయకురాలు. అయితే ఆమె అంటే గిట్టని శత్రువు ఏం చేశాడంటే ఆ తాంబూలంలో విషం కల్పించి ఆ ఆమె స్వరపేటికలు దెబ్బతినేటట్టుగా ఆ చేయడం జరిగింది. దానివల్ల ఆమె కంఠంలోని మాధుర్యాన్ని పోగొట్టుకుంది. వైద్య చికిత్స కోసం ఎంత ప్రయత్నించినా కూడా ఫలితం దక్కలేదు. చివరికి సాధువులను యోగులను కూడా ఆశ్రయించింది. ఆ విధంగా నారాయణ గురించి విని అతని దర్శనం కోసం వచ్చింది. మహారాజుని సమీపించి, స్వామి, నా పోయిన కంఠస్వరాన్ని తిరిగిస్తే ఇయ్యగల శక్తి మీకు ఉన్నదని చెప్పి నేను మీ వద్దకు వచ్చానని చెప్పి చెప్పి అన్నది. నారాయణుడు అన్నాడు, నీకు స్వరాన్ని తిరిగి ప్రసాదించాలి, నీవు తిరిగి పాడగలిగేందుకు అని చెప్పి ఆమె అన్నది. ఆయన అడిగారు, నేను ఎందుకు నీకు ఇవ్వాలంటే నేను పాడాలి అందుకని చెప్పి అన్నది. మహారాజు దానికి సమాధానంగా ఇలా అన్నారు, మరి పాడతావా, ఎవరి కోసం పాడతావు, నీ గొంతు తిరిగిస్తే నా కోసం పాడగలవా అని ఆమె అన్నదప్పుడు, తప్పకుండా నీ కోరిక మీరు ఏమి చేసినా నేను చేస్తాను అని చెప్పి అనింది. అయితే నా కోసం పాడు అని మహారాజు నోట మాట వెలువడగానే ఆమె పాడడం ప్రారంభించింది. ఆమె ఆశ్చర్యంతో ఉబ్బి తబ్బిబ్బైపోయింది. ఈ సంఘటనతో అంజనీబాయి అప్రిష్ట కలిగించేటటువంటి ఆ వేశ్యావృత్తికి స్వస్తి పలికి అపారమైన తన ధన సంపదన మొత్తము కూడా ఆ మహారాజు యొక్క యోగక్షేమాలు చేసేందుకే చూసేందుకు ఖర్చు చేసేది. దీంతో నారాయణుడు దిగంబర సాధు జీవితాన్ని వదిలిపెట్టి ధనవంతుడైన మహారాజులాగా మారాడు. ఇంతవరకు చదువుకున్నాము. ఇప్పుడు కంటిన్యూషన్. నారాయణుడు కేడుగావులోని ఆశ్రమంలో సుందరమైన దత్తాత్రేయ ఆలయాన్ని నిర్మించి దానిలో నిత్యము హిందూ సంప్రదాయం ప్రకారం పూజలు నిర్వహిస్తూ ఉండేవాడు. నారాయణుడు పూజ నిర్వహించేటప్పుడు దత్తాత్రేయుడు సజీవంగా కనిపించేవాడని ప్రతీతి. మహారాజు కీర్తి నలువైపులా వ్యాపించి ఎంతో మంది ప్రజలు తన ఆశీస్సుల కోసం ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం కొరకు ఆయన దర్శించేవారు. ఒకప్పుడు నిర్మానుష్యంగా బీడువారిన కేడుగావు ఇప్పుడు నారాయణుని భక్తిజన సందోహంతో కళకళలాడుపోతూ ఉండిపోయింది. సద్గురు యొక్క విధానాలు అనూహ్యంగా ఉంటాయి. వారి చర్యల ప్రాముఖ్యత సాధారణ మానవ మేధస్సుకు అతీతంగా ఉంటుంది. హిందూ మత సిద్ధాంతాల ప్రకారం అనేక కర్మకాండలను ఆచరిస్తూ మహారాజు దత్తాత్రేయుని పూజించేవాడు. అంతేకాదు, తన శిష్యులను కూడా అలా చేయమనేవాడు. ప్రతిరోజు ఉదయాన్నే తాను స్వయంగా దత్తాత్రేయుని దర్శించుకునేవాడు. అప్పుడు పాలరాతి విగ్రహంలో ఉన్న దత్తాత్రేయుడు సజీవంగా మారేవాడు. దీని తర్వాత నారాయణుడు తన శిష్యులకు దర్శనమిచ్చేవాడు.
ప్రతి గురువారం దత్తాత్రేయునికి భక్తితో ఊరేగింపు జరుపుతూ నారాయణుడే ముందు నుండి నడిపించేవాడు. మధురమైన కీర్తనలతో భక్తులను ఆనందింపచేసేవాడు. నారాయణుడు అప్పుడప్పుడు మహాయోగి పుంగవుడైనటువంటి శివుని పూజిస్తూ ఉండేవాడు. కొన్నిసార్లు శివలింగార్చన చేసేవాడు. పలుమార్లు శివ సంకేతంగా విభూతి ధరించేవాడు. ఈ సద్గురు కార్యక్రమాలలో పూజ ప్రధాన కార్యక్రమం. ఒకసారి ఆరు వేల మంది హిందూ పురోహితులకు నాయకత్వం వహించి ఒక బృహత్తర ఆత్మా ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని జరిపించాడని చెప్పుకునేవాళ్ళు. అప్పుడప్పుడు నారాయణుడు చిన్నపిల్లవాడిలాగా తన భక్తులతో ఆడుకునేవాడు. తర్వాత ఆ ఆటల వెనక గల ఆధ్యాత్మిక పరమార్థం వివరిస్తూ ఉండేవాడు. కాలక్రమేణా నారాయణుడు నివసించడానికి ఒక విశాలమైన భవనం నిర్మించబడింది. అందులోనే ప్రజాదర్శనాన్ని ఇచ్చేవాడు. భవనం వెనక భాగంలో విరామ మందిరము, పడక గది, వంటగది ఉండేవి. క్రీస్తు శకము పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ భవన సముదాయం కింద ఒక భూగర్భ గృహాన్ని నిర్మించారు. దీనిలోనే నారాయణుడు ఏకాంతవాసం చేస్తూ తన విశ్వ కార్యక్రమాన్ని నిర్వహించేవాడు. నిజానికి విశ్వకార్య నిర్వహణలో సద్గురువు ఒక నిర్దిష్టమైన వ్యాక వ్యాపకమును గాని దినచర్యను గాని పాటించడు. సద్గురువు యొక్క పని ఇతరులకు ప్రాపంచిక బంధనాల నుండి విముక్తి కల్పించడమే. ఈ ప్రక్రియను సాధించడానికి వివిధ రకాల మాధ్యమాలను, పద్ధతులను వినియోగిస్తాడు. ఇలా ఆయన అనుసరించే విధానాన్నే ఆ సద్గురు యొక్క వ్యాపకంగా భావించవచ్చును. సద్గురువు మానవ రూపంలో ఉన్న భగవంతుడే, భగవదైక్యం సాధించిన మానవుడే. కనుక అతను సాధారణ పరిమితులకు అతీతంగా ఉంచాడు. ఆయన చర్యలు పరిమితమైన మానవుని అవగాహన శక్తికి మించి ఉంటాయి. నారాయణ మహారాజ్ అనగా నారాయణుడే, అంటే భగవంతుడే మహారాజ్ అయ్యాడు అని అర్థం. ఆయన జమాలి తత్వానికి చెందిన సద్గురువు. నారాయణ మహారాజ్ సాత్వికుడు, దయగలవాడు, పసిహృదయం కలవాడు, ఎవరినీ దూషించి ఎరుగడు. నారాయణ మహారాజ్ యొక్క భౌతిక దేహం సమాధి ముప్పై సంవత్సరాల పాటు ఏ విధమైన మార్పు లేక ఒకే విధంగా నిత్య యవ్వనంతో ఉండేదని ఆయన శిష్యులు చెప్పేవారు. ఆయన చాలా పొట్టివాడైనప్పటికీ ఆయన శరీర సౌద శరీరము సహజ సౌందర్యంతో అలరారుతూ ఒక యోగి శరీరం లాగానే ఉండేది. ఆయన ఎంచుకున్న ఆధ్యాత్మిక మార్గము రాజయోగం. మహారాష్ట్రలోని అదే జిల్లాలో కొన్ని శతాబ్దాల క్రితం జన్మించి అతి చిన్న వయస్సులోనే సద్గురువైన సంత్ సంత్ జ్ఞానేశ్వర్ పరంపర చెందినవానిగా నారాయణ మహారాజుని గూర్చి ఆయన శిష్యులు చెప్పుకునేవారు. వృద్ధుడు గొప్ప యోగి అయినటువంటి చాంగ్ దేవుణ్ణి జ్ఞానేశ్వరుడు కలిసే సన్నివేశాన్ని చూపే పటాన్ని నారాయణుడు తన భవనంలో అలంకరింపచేశాడు. కఠోరమైన తపస్సునాచరించి సర్వసంగ పరిత్యాగిగా ఉన్న దిగంబర రాజయోగి నారాయణుడు ఈనాడు బంగారము, వజ్రాలు పొదగబడిన దుస్తులతో రాజటీవీ ఉట్టిపడేలాగా అలంకృతుడయ్యాడు. ఒకప్పుడు గుహలలో నివసించిన నారాయణుడు ఇప్పుడు వైభవోపేతమైన భవంతిలో నివసిస్తున్నాడు. ఆయన ఆంతరింగిక మండలిలోని పన్నెండు మంది కూడా భారతదేశంలోని మహారాజులే అని చెప్పుకునేవారు. ఆయన తనను తాను ఒక మహారాజు మాదిరిగా అలంకరించుకునేవాడు. ఆయన దుస్తులు కుట్టడానికి బొంబాయి నగరం నుండి ప్రఖ్యాత దర్జీలను తెప్పించేవారు. ప్రతి సంవత్సరము ఆయన కొరకు ఒక క్రొత్త కారు కొనేవారు. అయినప్పటికీ ఆధ్యాత్మికంగా ఆయన పరిపూర్ణుడు. స్థూల సూక్ష్మ మనోమయ ప్రపంచాల మూడింటిని పాలించే రాజా రారాజు నారాయణుడు. నారాయణచే కుమారా అని సంబోధించబడే ఒక జొరాస్ట్రియన్ భక్తుడు ఒక సందర్భంలో నారాయణ్ణి ఇలా అడిగాడు, స్వామి, మీరు నన్ను కుమారా అని సంబోధిస్తారు కదా, మీరు ధరించే ఆభరణాల్లో కొన్నిటి నాకు ఇస్తే నేను కూడా మీలా రాజు మాదిరిగా కనిపిస్తాను కదా. వెంటనే నారాయణ వదనంలో రౌద్రం అలుముకుంది. తీవ్రమైన నిరసన స్వరంతో ఆ వ్యక్తిని ఉద్దేశించి, ఎప్పుడు అట్టి వాటిని కోరకు, ఈ ఆభరణాలన్నీ అశుద్ధంతో సమానం అని అన్నాడు. అతి వైభవంగా అలంకరించబడిన సింహా సింహాసనాలను అధిరోహించి నారాయణుడు దర్శనమిచ్చేవాడు. ఉదాహరణకు ఒక సింహాసనంలో పది అడుగుల ఎత్తు కలిగి వెండితో పొదగబడిన దత్తాత్రేయుని విగ్రహం ఉండేది. దాని మధ్యలో వెండి ఆసనం ఉండేది. క్రీస్తు శకము పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరం ఏప్రిల్ మాసంలో ఒకరోజు నారాయణ మహారాజు తన వెండి సింహాసనంపై కూర్చుని దర్శనమిస్తూ ఉండగా ఒక కాంతి ప్రవాహం ఆ జనసందోహంలో నుండి దూసుకువచ్చిందిగా అన్నట్లుగా ఒక యువకుడు ఆయన ముందు నిలబడ్డాడు. అతని దుస్తులు చింపిరిగా ఉన్నాయి. అతని చూపులు దివ్య మధువును చిలికిస్తూ ఉండగా అతను మాత్రము ఏదో విస్మయంలో ఉన్నట్లు కనిపిస్తున్నాడు. అతనెవరో కాదు, బాబాజాన్ ముద్దాడిన జొరాస్ట్రియన్ యువకుడే. నారాయణ మహారాజ్ వెంటనే తన చుట్టూ ఉన్న వారిని పంపించేసి సింహాసనం దిగి అతని వైపు వచ్చాడు. ఆ యువకుని చేతులు అలవోకగా పట్టుకొని నారాయణుడు తన సింహాసనం మీద కూర్చోబెట్టాడు. తన మెడలోని ఒక పూల మాలను తీసి ఆ యువకుని మెడలో వేశాడు. తాజా మామిడి పండ్ల రసాన్ని ఆ యువకునికి అందించాడు. ఆ యువకుడు పళ్ళ రసాన్ని త్రాగి సింహాసనం దిగి నారాయణ మహారాజుకు ప్రణమిల్లి సింహద్వారం గుండా నిష్క్రమించాడు. అతను కరుమగ కరుమరుగు అయ్యే వరకు నారాయణ మహారాజు అలా తదేకంగా చూస్తూనే ఉన్నాడు. ఆయన ముఖంలో గొప్ప సంతృప్తి కనిపించింది. ఇక ఆ రోజు తదుపరి దర్శన కార్యక్రమాలను నారాయణుడు రద్దు చేశాడు. తమ స్వామి సింహాసనాన్ని అధిష్ఠించిన ఆ యువకుడు ఎవరా అని ఆశ్చర్యంతో నారాయణ మహారాజ్ భక్తజనులు చర్చించుకోసాగారు. నారాయణ మహారాజ్ తరచూ తన భక్తుల పిల్లలను వెంటబెట్టుకుని పూనా, బొంబాయి తదితర తదితర ప్రాంతాలను పర్యటించేవాడు. క్రీస్తు శకము పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో మైసూర్ మహారాజు యొక్క అతిథిగా మైసూరు వెళ్ళాడు. అక్కడ నుండి మైసూర్ మహారాజు తన సొంత వాహనంలో నారాయణ అధిరోహింపచేసి ఊరేగింపుగా ఇండోరుకు తీసుకువెళ్ళాడు. క్రీస్తు శకము పంతొమ్మిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో తన కార్యక్రమంలో భాగంగా ఉత్తర హిందూ దేశాన్ని పర్యటించి హిమాలయాలు చేరాడు. అప్పుడే నేపాల్ మహారాజు నారాయణునికి ఒక సింహాసనాన్ని బహుకరించాడు అని చెప్పి చెప్పుకునేవారు. అక్కడ నుండి కాశీకి పయనించి గంగా నదిలో తన భక్తులను వారి పిల్లలను స్నానం చేయించాడు. భారతదేశంలో గురువులను దర్శించడం, వారి ఆశీర్వాదం పొందడం అనేవి తరచుగా జరిగే సంఘటనలే. నారాయణుడు ఖేడ్గావులో అనేక మహిమలు చేస్తున్నాడని విన్న ప్రజలు ఆయన దివ్య స్పర్శ కోసం ఆరాటపడేవారు. అయితే ఈ మహిమలు ఆయనకు లీలా వినోదం మాత్రమే. ప్రేమ అనేది ఒక మధువైతే ఆ మధుశాలకు యజమాని నారాయణ మహారాజే. ఆయన చేసే ఈ మహిమల పట్ల ఆకర్షితులై సుదూర ప్రాంతాల నుండి ప్రజలు ఆయన ఆశీస్సులకై వచ్చేవారు. ఈ మహిమలు నారాయణుని అసలైన పని యొక్క ఛాయ మాత్రమే. ఆయన అసలు కార్యక్రమం తనలోంచి పెల్లుబికే దివ్య ప్రేమ మధువును ఒక్కసారి రుచి చూసే అవకాశం ప్రజలకు ఇవ్వడమే. ఈ దివ్య మధువు కంటే అసలైన ప్రసాదం వేరే లేదు. ఎవరైతే కేవలం భగవంతుని ప్రేమ కోసం తపించేవారో వారందరికీ నారాయణుడు దివ్య ప్రేమ మధువును పంచి ఇచ్చాడు. అట్టి దివ్య ప్రేమను ఆస్వాదించడమే జీవిత పరమావధి. ఒక్కసారి దివ్య మధువును గ్రోలిన తరువాత జీవితం ఇక జీవితంగా కాక అనంత అస్తిత్వంగా ఆవిర్భవిస్తుంది. ఇది ఆధ్యాత్మిక కానుకలలోకెల్లా ఉత్తమమైన కానుక. కేవలం సద్గురువు మాత్రమే ఇట్టి కానుకను ప్రసాదించగలిగాడు. క్రీస్తు శకము పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలో నారాయణ మహారాజు ఖేడ్గా వదిలి దక్షిణాదిన ఉన్న బెంగళూరు నగరాన్ని చేరాడు.
అక్కడ పాడుబడిన ఒక కోట ప్రాంగణంలో వివిధ రకాల యజ్ఞాలు నిర్వహించడానికి ఏర్పాట్లు జరిగాయి. ఆ యజ్ఞకాండ మూడు వారాల పాటు సాగింది. సుదూర ప్రాంతాల నుండి వందలాది మంది ఈ పవిత్ర వేడుకల్లో పాల్గొన్నారు. వేలాది మందికి భోజన సదుపాయం ఏర్పాటు చేయబడింది. ఎంతో మంది అనాథులు స్వయంగా నారాయణ చేతి నుండి దక్షిణను ప్రసాదంగా పొందారు. కానీ నారాయణ మహారాజ్ తన విశ్వ కార్యక్రమం యొక్క ముగింపుకు సన్నద్ధుడయ్యాడన్న విషయాన్ని ఎవ్వరూ గ్రహించలేకపోయారు. ఆ వేడుకల్లో నారాయణుడు అనిర్వచనీయమైన బ్రహ్మానందాన్ని వెదజల్లుతూ ఎల్లెడలా ప్రసరింపజేస్తున్నాడు. ఆయన చేపట్టిన దివ్య ప్రేమ వితరణ తారాస్థాయికి చేరింది. నారాయణుడు సృష్టించిన ఈ వాతావరణం ఆయన భక్తులను భక్తి పారవస్యంలో ముంచి ఉన్మత్తులుగా మార్చింది. ఆనందంగా యజ్ఞ కార్యక్రమాలు ముగిశాయి. కానీ ఆ ఆనందం వెనువెంటనే విషాదంగా మారింది. క్రీస్తు శకము పంతొమ్మిది వందల నలభై ఐదు సెప్టెంబర్ మూడవ తేదీన శ్రీ సద్గురు నారాయణ మహారాజ్ తన భౌతిక శరీరాన్ని త్యజించాడు. బెంగుళూరు నగరమంతా దుఃఖంతో విలపించింది. ఆయన భక్తుల కన్నీళ్లల్లో సద్గురు మహారాజ్ ప్రసాదించిన దివ్య మధువు మిళితమై ఉన్నది. కళ్ళ నీళ్లు జాలువారుతూ ఉండగా నారాయణ నిజరూప దర్శనాన్ని వారు పొందారు. సద్గురు నారాయణ మహారాజ్ భౌతిక శరీరానికి బెంగుళూరులో దహన సంస్కారాలు నిర్వహించబడ్డాయి. ఆ పవిత్ర చితాభస్మంలో సగభాగం కొన్ని అవశేషాలను మాత్రం కేడ్బా సగభాగం ఆ కొన్ని అవశేషాలను మాత్రం ఖేడ్గాంలోని భవంతిలో నిర్మించిన సమాధిలోనూ నిక్షిప్తం చేశారంటే కొంత బెంగళూరులో, కొంత ఖేడ్గాంలో అన్నమాట. మిగిలిన సగాన్ని కాశీలోని పవిత్ర గంగా నదిలో నిమజ్జనం చేశారు. ఓ నారాయణ మహారాజా, నీకివే మా వంద. పురాణ పురుషునికే పూలమాల వేశావు, విశ్వాధినేతకే పట్టాభిషేకం చేశావు. ఘనమైన నీ కృపను మేమెలా వర్ణించగలము? అవతార్ మెహర్ బాబాకి జై. ఇక్కడ నా ఇక్కడ వరకు నారాయణ మహారాజు గురించి, సద్గురువు అయినటువంటి నారాయణ మహారాజు గురించి విశేషాలు మనం తెలుసుకున్నాము. ఇప్పుడు తాజుద్దీన్ బాబా గురించి మనం తెలుసుకుందాము. అవతార్ మెహర్ బాబాకి జై. ఎవరు అతనిని అర్థం చేసుకోలేదు. అతని యథార్థ స్థితి కూడా ఎవ్వరికీ తెలియదు. తాజ్ అంటే దివ్య వైభవానికే మకుటం అనేది గ్రహించిందెవరు? ఓ శుక్రవారం మధ్యాహ్నం వేళ కంట్రీ క్లబ్ లో పలువురు ఆంగ్లేయ వడితులు టీ త్రాగుతూ ముచ్చటించుకుంటూ ఉన్నారు. అకస్మాత్తుగా ఒక భారతీయుడు నగ్నంగా టెన్నిస్ మైదానం మధ్యలో నడవడం చూశారు. ఆ దృశ్యం వారి మర్యాదకు భంగకరంగా భావించి ఆ వ్యక్తికి మతి భ్రమించిందని భావించి పోలీసులను పిలిపించారు. పోలీసులు అతనిని బంధించి పిచ్చివారి కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన శరణాలయంలో చేర్చారు. అయితే ఆ పిచ్చివాని ప్రవృత్తి విచిత్రంగానూ వింతగానూ ఉండేది. అతని ఆశీస్సులను ఆశించి జనం తండోపతండలుగా శరణాలయం గోడ బయట వేచి చూసేవాళ్ళు అక్కడికి చేరి సందర్శకు
ఇప్పుడు వినిపిస్తుంది.
కానీ వినిపిస్తుంది కానీ కంటిన్యూ.
సందర్శనం చేసుకునేందుకు వీలుగా శరణాలయ యాజమాన్యము ప్రత్యేకమైన ద్వారం ఏర్పాటు చేసింది. ఎవరు నిజంగా పిచ్చివారు? అతనా? అతనిని పిచ్చివాడిగా చిత్రించిన వారా? ప్రత్యేకించి ఆ పిచ్చివాడి ఆశీస్సుల కోసమే ఎందుకు జనం పడిగాపులు పడేవారు? అదొక దివ్య మధువు. కేవలం అతని వద్ద మాత్రమే లభించు ఆ దివ్య మధువు కోసమే. ఆ మహమ్మదీయుణ్ణి పిచ్చివాడిని భ్రమించి అతను ఎవరో గుర్తించలేకపోయినా బ్రిటిష్ వాళ్లే నిజంగా పిచ్చివాళ్లు. దివ్య ప్రేమను అందించి ఆధ్యాత్మిక మధుశాలకు అతనే యజమాని. అతను భారతావనిలో ఆధ్యాత్మిక శిఖరాన్ని అధిరోహించి ఇస్లాం మతానికి మకుటమై భాసిల్లినాడు. అతనే తాజుద్దీన్ బాబా. అతను పరిపూర్ణుడైన సద్గురు, కుతుబ్, విశ్వానికే అతను ఇరుసు, జగత్తులోని సర్వశక్తులకు ఆధారభూతుడు. సద్గురు తాజుద్దీన్ పిచ్చివాళ్ల శరణాలయంలో తన మధుశాలను తెరిచి తనను ఆశ్రయించిన వారందరినీ దివ్య ప్రేమోన్మత్తులుగా చేశాడు. ఈ మహమ్మదీయుడు పిచ్చివాడు కాకపోతే పిచ్చివారి శరణాలయంలో బందీగా ఎందుకు ఉంచాడు? ఉంటాడు కూడా. సామాన్యులకు ఈ రహస్యపు లోతు అంతు చిక్కలేదు. ఆయన వచ్చింది ప్రాపంచిక విషయాల పిచ్చిలో పూర్తిగా మునిగి ఉన్న వారి కోసమే కదా. సద్గురు తాజుద్దీన్ సుమారు పదహారు సంవత్సరాల శరణాలయంలో గడిపిన జీవితము ఆయన ఆంతరిక విశ్వ కార్యక్రమంలో ఒక దశగా పేర్కొనవచ్చు. ఆ శరణాలయంలో బంధించినప్పుడు ఈ మహమ్మదీయ యువకుడు పిచ్చివాడు కాదు, అతని చుట్టూ ఉన్న ప్రపంచమే పిచ్చిది. భగవంతునితో తాదాత్మ్యం చెందిన ఇతను తప్ప మిగిలిన ప్రపంచం అంతా పిచ్చిది. ఎందు ఎందుచేతనంటే భగవదైక్యతను పొందిన వ్యక్తి మాత్రమే చిత్తచాంచల్యాలకు అతీతుడైన నిజమైన దైవత్వం కలిగినవాడు. మనోగతులను శాసించు విశ్వమానవుడైనటువంటి తాజుద్దీన్ నిరంతరం పిచ్చివాళ్ల మధ్య జీవించి పిచ్చివాళ్ల శరణాలయాన్నే తన ఆధ్యాత్మిక కార్యక్రమానికి ముఖ్య కేంద్రంగా ఎంచుకున్న ఒక అద్వితీయమైన గురువు. అందువలననే ఆయన గాథ ఎంతో ఆసక్తిదాయకమైనది. క్రీస్తు శకము పద్దెనిమిది వందల అరవై ఒకటవ సంవత్సరం జనవరి పదిహేడవ తేదీన మధ్య భారతదేశంలోని నాగపూర్కి సమీపంలో గల కామ్టీ అనే పట్టణంలో మరియాంబి అనే స్త్రీ ఆమె బంధువులందరికీ సంతోషం కలిగిస్తూ ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాలకు ఒక మగ శిశువును ప్రసవించింది. కానీ తల్లి గర్భం నుంచి బయటకు పడగానే ఆ శిశువు ఏడవలేదు. అసలు శిశువు జీవించి ఉందా అని చాలా మంది సంశయించారు. అయ్యో, అలా అనవద్దు, ఇది మరియాంబికి కలిగిన మొదటి శిశువు అని మిగిలిన వాళ్ళు వారించారు.
ఆ మగ శిశువు కొన్ని గంటల పాటు నిర్జీవంగా ఉన్నాడు. ఒక కథనం ప్రకారం కుటుంబ సభ్యులు ఇలా నిర్ణయించారు. కాల్చిన ఇనుప కడ్డీతో శిశువు నుదిటిపై కణతలపై వాత పెట్టినట్లయితే శిశువు కళ్ళు తెరిచి ఏడుస్తాడు. అట్లు కానిచో ఆ శిశువు మరణించినట్లే. కుటుంబంలోని ఒక పెద్ద ఆయనకు ఆ పనిని అప్పగించారు. వేడి ఇనుప కడ్డీ చుర్రుమని కాలగానే ఆ శిశువు కెవ్వుమన్నాడు. కొంతసేపటి వరకు కళ్ళనీళ్లు కారుచుండగా నిశ్శబ్దంగా చుట్టూ ఉన్న వారందరినీ పరీక్షగా చూశాడు. చివరికి ఆ కుటుంబంలోని అందరినీ ఆనందింపచేస్తూ ఆ శిశువు కదలసాగాడు. ఆ శిశువుకి తాజుద్దీన్ మహమ్మద్ బద్రుద్దీన్ అని నామకరణం చేశారు. తాజుద్దీన్ అంటే కిరీటం ధరించిన వాడు అని అర్థం. ఈ సందర్భంలో మాత్రం మహమ్మద్ ప్రవక్త యొక్క కిరీటాన్ని ధరించిన వాడు అని అర్థం. అతని తండ్రి సయ్యద్ మహమ్మద్ బద్రుద్దీన్ బ్రిటిష్ సైన్యంలో ఒక దళానికి అధినేత. తాజుద్దీన్ జనాన జనానికి కొద్ది రోజుల ముందుగా, అంటే తాజుద్దీన్ జన్మించడానికి కొద్ది రోజుల ముందుగా మద్రాసు నుండి కామ్టీ పట్టణానికి బదిలీ అయ్యాడు. తనకు కుమారుణ్ణి ప్రసాదించినందుకు, ఆ కుమారుడు సజీవుడై ఉన్నందుకు దయామయుడైనటువంటి అల్లాకు ఆనందంతో కృతజ్ఞత తెలిపాడు బద్రుద్దీన్. కానీ కొద్ది కాలంలోనే బద్రుద్దీన్ కుటుంబాన్ని విషాదం అలుముకుంది. తాజుద్దీన్కి ఒక సంవత్సరం వయసు రాగానే బద్రుద్దీన్ మరణించాడు. తల్లి మరియాంబి శక్తి వంచన లేకుండా తండ్రి గర్వించదగ్గ రీతిలో తాజుద్దీన్ సాకింది. ఆరేళ్ల ప్రాయంలో మంచి పాఠశాలలో చేరాడు. తాజుద్దీన్ చదువులలో మామూలు విద్యార్థుల కన్నా ఒక మెట్టు పైనే ఉండేవాడు. మరోసారి దురదృష్టం తాజుద్దీన్ వెన్నాడింది. తొమ్మిదేళ్ల వయసు వచ్చేసరికి తాజుద్దీన్ తల్లిని కోల్పోయాడు. అతనిని పెంచే బాధ్యత అతని అమ్మమ్మపై పడింది. చిరుప్రాయంలోనే తాజుద్దీన్లో అపూరూపమైన ఆధ్యాత్మిక లక్షణాలు కనిపించేవి. ఆ బాలుడు విద్యాభ్యాసం కొనసాగించి అరబిక్, పర్షియా, ఉర్దూ, ఇంగ్లీష్ మొదలైన భాషలు నేర్చుకున్నాడు. అంతేకాక తాజుద్దీన్కు గ్రంథ పఠనంలో ఆసక్తి ఎక్కువగా ఉండేది. పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చేసరికి ఉన్నత విద్యలో రాణించాడు. సరిగ్గా అప్పుడే ఒక అద్భుత సంఘటన జీవితాన్ని మార్చివేసింది. నాగపూర్లో పేరుగాంచిన హజరత్ అబ్దుల్ షా అనే సత్పురుషుడు ఉండేవాడు. అతడిని మహమ్మదీయ మతస్థులందరూ ఎంతో గౌరవించేవారు. ఒకనాడు ఒక సత్పురుషుడు ఒకనాడు ఆ సత్పురుషుడు తాజుద్దీన్ చదువుకునే పాఠశాలకు వెళ్ళి తాజుద్దీన్ చూసి ఇలా అన్నాడు, ఈ బాలుడు ఈ పాఠశాలలో ఎందుకున్నాడు? చదువు నేర్చుకోవాల్సిన అవసరం అతనికేముంది? ఇంకా నేర్చుకోవడానికి ఏమి మిగిలిందని? ఇప్పటికే అతడు బ్రహ్మజ్ఞానాన్ని సొంతం చేసుకున్నాడు కదా. ఆ సత్పురుషుడు తాజుద్దీన్ సమీపించగా వారి ఇరువురు చూపులు కలిశాయి. అతను ఒక బిస్కెట్ తీసుకుని సగభాగం తాను తిని మిగిలిన సగం తాజుద్దీన్కి ఇచ్చాడు. తాజుద్దీన్ ఆ బిస్కెట్ తింటూ ఉండగా ఆయన ఇలా అన్నాడు, తక్కువగా తిను, తక్కువగా నిద్రించు, తక్కువగా మాట్లాడు. సాక్షాత్తు మహా మహమ్మద్ ప్రవక్త దృష్టి పూర్తిగా నీవైపే ఉన్నదన్న భావనతో ఖురాన్ గ్రంథాన్ని శ్రద్ధగా పఠించు.
బిస్కెట్ తినడం పూర్తయిన వెంటనే తాజుద్దీన్ హృదయంలో దివ్య ప్రేమ గీతం ఆలపించడం మొదలైంది. ఆ సత్పురుషుని సన్నిధిలోనే తాజుద్దీన్ కళ్ళ వెంబడి విరహాశ్రువులు కొనసాగాయి కారసాగాయి సారీ దివ్యానందపు పారవస్యంలో తన ప్రియతముని చూడాలనే తపనలోనే గడిపాడు. మూడు రోజుల వరకు ఆ బాలుడు పాఠశాలకు పోలేదు. హజరత్ అబ్దుల్ షా తాజుద్దీన్లో దివ్య జ్ఞానం కోసం తనను రగులు కొల్పాడు. తాజ్ పూర్తిగా మారిపోయాడు. అతడు ఇదివరకటిలాగా ఒక శ్రద్ధ గల విద్యార్థి కాడు. ఎప్పుడూ ఏకాంతాన్నే కోరుకునేవాడు. మిత్రులతో ఉండాలన్న కోరిక అతనిలో నశించింది. ఒక దివ్య పెన్నిధిని తాను పొందాడు. కానీ అతనికి దాని గురించి అవగాహన ఏమీ లేదు. కొన్నాళ్లకు తాజుద్దీన్లోని విపరీత ధోరణులు తగ్గుముఖం పట్టి మామూలుగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. అప్పటి నుండి తాజుద్దీన్ దీక్షతో దీవాన్ ఆఫ్ హఫీజ్ అనే పవిత్ర గ్రంథాన్ని చదవడం ప్రారంభించాడు. హఫీజ్ యొక్క మాటలు అతనిలో ఊపిరి పోసుకున్నాయి. అతని హృదయాన్ని ప్రభావితం చేశాయి. దివ్య ప్రేమాన్వితమైన మధువును సేవించు, ఖురానును కాబాను ఆ దివ్య ప్రేమాగ్నిలో దహించు, నీ హృదయ మందిరంలోనికి ప్రవేశించు, ఎవరి గురించి కీర్తించు ఎవరి గురించి చింతించకు. తాజుద్దీన్ దివ్య మధువును సేవిస్తున్నాడు. అతను ఖురాన్ కాబాలను తన హృదయ జ్వాలలో ఆహుతి చేస్తున్నాడు. తన హృదయం అనే అంతఃమందిరంలో ఏకాంతంగా బ్రహ్మానంద స్థితిని అనుభవిస్తున్నాడు. క్రీస్తు శకము పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో ప్రపంచ పరిస్థితులు తాజుద్దీన్ బాబాను తన ప్రియతమ ప్రభువును కలుసుకునేలాగా చేశాయి. కామ్టీ పట్టణ ప్రాంతాన్ని దట్టమైన మేఘాలు కమ్ముకొని కుంభవృష్టి కురిసింది. కన్హాన్ నదికి వరదలు వచ్చి కామ్టీ పట్టణం తీవ్రమైన నష్టానికి గురైంది. చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. కొంతమంది నిరాశ్రయులయ్యారు. ఈ విపత్తును అధిగమించేందుకు సైన్యంలోని కొత్త సిబ్బంది చేర్చుకుంటున్నారు. వరద తాకిడి గురైన తాజుద్దీన్ అమ్మమ్మ ఆర్థిక పరిస్థితి తలక్రిందులైపోయింది. పరిస్థితి చక్కదిద్దేందుకే తాజుద్దీన్ సైన్యంలో చేరడానికి ఉద్యుక్తుడయ్యాడు. తన అంతరంగంలో భగవంతుని కొరకి ఆర్తి తీవ్రంగా ఉన్నప్పటికీ ఆయనను చేరుకోవాలని అతని హృదయం పరితపిస్తున్నప్పటికీ తాజుద్దీన్ సైన్యంలో చేరాడు. కానీ అతని హృదయమే ఒక మధుపాత్ర అయ్యింది. ఎక్కడున్నావు ప్రియతమా, ఎక్కడున్నావు ప్రభు, అవతరించు, నీ పిలుపుతో నన్ను నీ దరి చేర్చుకో, లేదా నా మొరాలకించి నా చెంతకు చేరు, నన్ను ఆహ్వానించు, లేదా నీవే అవతరించు. సర్వావస్థలందు దయగల ప్రియతమ భగవంతుడు తాజుద్దీన్ హృదయాంతరాలలో నుండి వచ్చిన వేదన పట్టించుకోకుండా ఉండలేకపోయాడు. అవతార్ మెహర్ బాబాకి జై. జయబాబు అందరికీ.